అక్క.
ఏంద్రా?
దొప్పించావు గాని పాపేదక్క.
ఇంట్లో పాపను ఉట్టియనికే శాత కాదు గాని ఈ మొగాయనకు పాప కావాలంట. పాప పాప దున్నపోతు బలిచినాడు బలిచిండు. ఊరు మీద ఇడిచిన మసమ్మ పోతున్నట్టుండవు కదరా. కండలు పెంచితే సరిపోదురా, ఆ కండలకు పని చెప్పాలి. వెనకటికి నీ అసంటాడేరా నీ అసంటాడేరా. ఇంట్లో గడ్డిపోస వీకలేను గాని అడవిలో పోయి మర్రి చెట్టు వీకుతా అన్నాడంట. సంసారి మాటలు నీకు డొప్పించడు ఎక్కువరా. ఎవడ్రా అడికారం తప్పినాడు? సారవాసనకే కింద పడ్డాడు.
మరి ప్రభుత్వం ప్రభుత్వం హుద్హుద్ తుఫాను బాధితుల కోసం ఎన్నో కోట్లు విడుదల చేశామని, అందరికీ పునరావాసం కల్పించామని చెప్పింది కదా తాత.
ఈ ఊళ్ళో స్కూల్ లేదు, పిల్లకాయలకి జబ్బు చేస్తే చూపించడానికి హాస్పిటల్ లేదు. అందుకే మా కోడలు పట్టణంలో పాసి పని చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటుంది.
అసలు స్కూల్ లేకుండా హాస్పిటల్ లేకుండా ఎలా ఉన్నారు తాత ఈ ఊళ్ళో? కనీసం గవర్నమెంట్ మీ గురించి పట్టించుకోవట్లేదా తాత?
ఏం పట్టించుకుంటుంది బాబు, అసలు మాది ఊరే కాదు, ఎక్కడో సముద్ర తీరాన ఉండేవాళ్ళం. మన ఉదు తుఫాను వచ్చి మా ఊరు మొత్తాన్ని తుడిచిపెట్టేసింది. ప్రభుత్వ సహాయం అందక ఇక్కడ పాకలు వేసుకొని బతుకుతున్నాం. ఆ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటే మా బతుకులు ఎందుకు ఇలా ఉంటాయి?
మీ కుటుంబాన్ని మీరు ఒక్కరే పోషిస్తున్నారా తాత?
అవును బాబు.
మీ కొడుకేమయ్యాడు?
మేమంతా సముద్రాన్ని నమ్ముకొని బతికేవాళ్ళం. సముద్రం మా ఊరినే కాదు బాబు, మా కొడుకుల్ని కూడా పుట్టను పెట్టుకొని నా కడుపు కోత మిగిలిచ్చింది బాబు, కడుపు కోత మిగిలిచ్చింది.
మేం మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే సారీ తాత. ముందు మీరు కళ్ళు తుడుచుకోండి.
మీ తాతతో మాట్లాడుతుండండి, ఇప్పుడు వచ్చేస్తాం.
ఎక్కడికి రా? ఎక్కడికి
ఎక్కడికి రా?
ఊరుకోండి తాత,
ఊరుకో తాత, బాధపడకు.
ఎక్కడికి రే
ఎక్కడికో చెప్పరా. అరే
రారా.
ఎక్కడికి?
ఏంట్రా వీడు?
ఈ ఊర్లో జబ్బు వస్తే మందు ఇచ్చి హాస్పిటల్ లేదు కానీ ఈ మందు షాప్ మాత్రం ఉందా?
మందు షాప్ లేదు కానీ ఇప్పసారా బట్టి ఉందా?
ఏంటి ఇప్పసారానా?
అదే ఈ మందు షాపుల్లో బీరు, వైన్, ఇసుక దొరుకుతాయి కదా, అలాగే ఈ పల్లెటూరులో ఇప్పచారా జరుగుతుంది. ఏంటి ఆ ఇప్పచార ముందు ఏ మందు పనిచేయదు అంతే.
రే రే ఆనంద్, ఇప్పసారంటరా, కొత్తగా వింటున్నా, ఒకసారి ట్రై చేద్దాం రా.
అవునరా, ఒకసారి వెళ్దాం రా, టేస్ట్ చేద్దాం.
మరి మన లేడీస్ పరిస్థితి ఏంట్రా?
రే పది నిమిషాలే కదరా, వెళ్దాం రా.
రే వెళ్దాం రా.
ఫాలో ఫాలో మే రండి.
పదండ్రా.
పద పద.